రాజ్యాంగం, ఇది రంజిత్ రాజ్యాంగం అనేది ఒకటి ఉంటుంది. ఇక నా రాజ్యాంగం నేను మీరు ఫార్టీ వన్ సిఆర్పి నోటీస్ ఇవ్వకుండా నన్ను గనక ముట్టుకుంటే జరగబోయే దానికి మాత్రం నేనైతే బాధ్యుని కాదు. నేను పోలీస్ అని చెప్పినా, అది పోలీస్ వెహికల్ చెప్పినా, అది తగలబడినా, ఏం జరిగినా నాకు సంబంధం లేదు. నేను మంచిగా చెప్తున్నా, ఎందుకంటే నాకు ఇప్పుడు అనుమానాలు ఉత్పన్నం అవుతున్నాయి. మరి రేపు పొద్దుగాల అరెస్టు చేసిన తర్వాత పోలీసుల రూపంలో అని అరెస్టు చేసిన తర్వాత నా ప్రాణాలకు హాని కలిగితే నేనైతే ఊరుకోను. అందుకే నేను చాలా జాగ్రత్తగా చెప్తున్నా. భారత రాజ్యాంగాన్ని మీకోసమే చదువుతున్న పోలీస్ వ్యవస్థ కోసం, రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి కోసమే. దాంతో పాటుగా అరెస్టు చేస్తే ఏ సెక్షన్లు ఉంటాయి, ఏ సెక్షన్ల ప్రకారం ఎట్లుంచచ్చు, దాంతోపాటు అరెస్టు చేసిన తర్వాత ఏం చేయొచ్చు అని పూర్తి స్థాయిలో కూడా ప్రతి ఒక్కటి కూడా తీసుకుని వచ్చిన. అందుకోసమే పూర్తిగా కూడా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ అరెస్టుల అరెస్టుకు సంబంధించిన ఉత్తర్వులు అమలు జరిగితే అరెస్టు చేసిన వ్యక్తిని ప్రశ్నించే పోలీసు ఉద్యోగుల కంటికి స్పష్టంగా కనిపించేందుకు ఖచ్చితమైన గుర్తింపు కార్డును, పేరు, హోదా తెలిపే బ్యాడ్జీని కలిగి ఉండాలి. అరెస్ట్ అయిన వ్యక్తిని ప్రశ్నాపూర్వకంగా విచారణ జరిపే పోలీసు ఉద్యోగుల పేర్లు వగేరా వివరాలను కూడా రిజిస్టర్లో నమోదు చేయాలి. ఇక నుంచి నేను భారత రాజ్యాంగాన్ని దీని ఆధ్వర్యంలోనే పోతా, దీని ఆధ్వర్యంలోనే నడుస్తా. తేడా వస్తే నా రాజ్యాంగం ఉంటుంది. ముఖ్యమంత్రి, రాష్ట్ర డీజీపీకి రెండు పుస్తకాలను కానుకగా ఇవ్వబోతున్నా. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డి రాజ్యాంగం నడుస్తుందని విపక్ష పార్టీలైన బీఆర్ఎస్, దాంతోపాటు కాంగ్రెస్ పార్టీని సంబంధించిన కొంతమంది అంటే ఇన్నర్ ఫీలింగ్, దాంతోపాటు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నేతలందరూ కూడా చెప్తున్నారు. కాబట్టి మా భద్రతా భావం, మా అభద్రతా భావంలో మేము కూడా ఉంటున్నాం. సో కాబట్టి ఖచ్చితంగా కూడా ఇక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఖచ్చితంగా మీరు పాటించాలి. పాటించిన తర్వాతనే నా దగ్గర దొంగసాటుగా తీసుకుపోతాం అంటే దొంగసాటుగానే మాయమవుతారు, తర్వాత నాకు సంబంధం లేదు. నేను చెప్తున్నా కదా, ఇప్పటి వరకు కేవలం వైఆర్టీవీ వ్యవస్థ కోసం, ఇక్కడ ఎంప్లాయీస్ కోసం, ఈ వ్యవస్థ నడపడం కోసం మాత్రమే ఖర్చు పెట్టిన, ఇక నుంచి దొంగతనంగా వచ్చే వ్యక్తులను అపహరించడానికి కూడా వ్యవస్థను పెట్టినా ఇక మీ ఇష్టం. నేను మళ్ళీ చెప్తున్నా, మంచిగా చెప్తున్నా. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారత రాజ్యాంగం అమల్లో ఉంది, చట్టాలను నేను గౌరవిస్తున్నా, పోలీస్ వ్యవస్థకు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. పోలీస్ వ్యవస్థ అంటే మళ్ళీ వాళ్ళు వేరేటోళ్ళు ఉండరు, వాళ్ళు కూడా పేద మధ్యతరగతి కుటుంబాల నుండి వచ్చి పొట్టకూటి కోసం కష్టపడి చదివి ఉద్యోగాలు సంపాదించిన మా పేదింటి బిడ్డలే కాబట్టి, మా రైతు బిడ్డలే కాబట్టి, మా బడుగు బలహీన వర్గాల బిడ్డలే కాబట్టి వాళ్ళని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే నేను భారత రాజ్యాంగాన్ని ఒకటికి మూడు సార్లు చదువుతున్నా, ఏ ఆర్టికల్ ఏ సెక్షన్ ఎట్లుంటుంది అనేది. ఎందుకంటే నేను కూడా పెద్ద పెద్ద చదువులే చదివినా కాబట్టి ఆ చదువులకు అనుసారంతో పాటు నేను ఒక పద పూర్తి స్థాయిలో ఒక వృత్తిలో పెద్ద స్థాయిలో ఉన్నా కాబట్టి నాకు కూడా తెలుసు కాబట్టి చెప్తున్నా. ఇక తెలంగాణలో పరిస్థితి ఇది. ఇక దీంతో పాటుగా ఇంకొక పరిస్థితిని కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఏంది అంటే ఇక్కడ రఘునందన్ రావు ఒక విషయాన్ని చెప్పాడు. మేం భయపెట్టాలని చూస్తే కేసీఆర్నే తీసుకొని పోయేవాళ్ళం, కేటీఆర్ను కేసుతో బీజేపీకి ఏం సంబంధం? బీఆర్ఎస్ ఓ చచ్చిన పాము ఎంపీ రఘునందన్ ఏం చెప్పిండు అంటే, మేం భయపెట్టాలని చూస్తే కేటీఆర్, హరీష్ రావు, కవిత అక్కర్లేదని కేసీఆర్నే మొదట తీసుకుపోయే వాళ్ళమని బీజేపీ ఎంపీ రఘునందన్ రావు అన్నారు. ఆదివారం ఆయన సంగారెడ్డిలో మాట్లాడుతూ కేటీఆర్ కేసులో మాట్లాడాను. మరి ఇదే రిలేటెడ్ సంబంధించిన పత్రిక దిశ పేపర్లో ఇది, అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి చాలా దగ్గరి పత్రిక.